శివుడి చేతిలో త్రిశూలం ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? శివుడి త్రిశూలం అంటే మూడు పొరలతో ఉండే ఒక శక్తిమంతమైన ఆయుధం. ఈ మూడు పొరలకి ప్రత్యేక అర్థాలున్నాయి. సృష్టి, జననం, స్థితి, జీవితం, లయం, మరణం. అంటే మనం ఈ లోకంలో పుట్టడం, బతకడం, చివరికి మరణించడం, ఇవన్నీ శివుడి త్రిశూలంలోనే ఉన్నాయి అని అర్థం. త్రిశూలం అంటే కేవలం యుద్ధంలో ఉపయోగించే ఆయుధం కాదు. అది కర్మచక్రాన్ని సూచిస్తుంది. మనం చేసే ప్రతి మంచి చెడు పనికి శివుడు సాక్షి. అలాగే ఈ త్రిశూలంలోని మూడు భాగాలు మూడు గుణాలకి కూడా చిహ్నం. సత్వగుణం శాంతి, ప్రేమ, మంచితనం. రజోగుణం కోరికలు, కష్టాలు, క్రియాశీలత. తమోగుణం అజ్ఞానం, కోపం, అహంకారం. శివుడు ఈ మూడు గుణాలను తన త్రిశూలంతో సమతుల్యం చేస్తాడు. అంటే మన జీవితంలో కూడా ఏదో ఒక గుణం ఎక్కువైపోతే గందరగోళం అవుతుంది. శివుడిని మనం ఆరాధిస్తే ఆయన ఆశీర్వాదంతో మన జీవితంలో సమతుల్యత వస్తుంది. అందుకే శివుని త్రిశూలం కేవలం ఆయుధం కాదు, అది జీవితాన్ని నేర్పించే ఒక పాఠం. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి Puranala Lokam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.